మద్యం మహమ్మారి పచ్చని సంసారాల్లో చిచ్చు పెడుతోంది. వివాహేతర సంబంధాలు తోడవడంతో కాపురాలు కూలుతున్నాయి. తాగిన మత్తులో విచక్షణ మర్చిపోయి రాక్షసుల్లా మారుతున్నారు. కనిపెంచిన మమకారం సైతం కనుమరుగైపోతోంది. తల్లిదండ్రులపైనే చేయి చేసుకొని దారుణాలకు పాల్పడుతున్నారు. పరాయి స్త్రీ వ్యామోహంలో కట్టుకున్న భార్యకు నరకం చూపెడుతున్నారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట పరిధిలో జరిగిన ఘటనే ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ.
వరంగల్ జిల్లా వర్ధన్నపేట మున్సిపాలిటీ పరిధిలో గుబ్బేడి తండాలో దారుణం జరిగింది. కన్న తండ్రినే తనయుడు దారుణంగా హత్య చేశాడు. వర్ధన్నపేటకు చెందిన సపావత్ రాజు భవన కార్మికుడుగా పనిచేస్తున్నాడు. అతని కుమారుడు సపావత్ సురేష్ తొలుత హోటళ్లలో పనిచేసేవాడు. కొన్నాళ్లకు ఆ పని మానేసి ఆటో నడుపుతున్నాడు. సురేష్కి 6 ఏళ్ల క్రితం తాళ్లకుంట తండాకు చెందిన మౌనికతో వివాహమైంది. వీరికి ముగ్గురు సంతానం. హాయిగా కాపురం సాగిపోతున్న తరుణంలో సురేష్కు మరో యువతితో పరిచయం ఏర్పడింది. అది కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. సురేష్ మరో యువతితో సంబంధం పెట్టుకోవడంతో మౌనిక భర్తను నిలదీసింది. కాపురానికి రానంటూ పుట్టింటికి వెళ్లిపోయింది. విషయం పెద్ద మనుషుల దాకా వెళ్ళింది. వాళ్లు పంచాయతీ చేసి రాజీ కుదిర్చారు. సురేష్ తన భార్యను తిరిగి తన ఇంటికి తీసుకొచ్చాడు. భర్తలో మార్పు వచ్చినందుకు మౌనిక, సురేష్ తండ్రి రాజు సంతోషపడ్డారు. కానీ వారి సంతోషం ఎంతో కాలం నిలువలేదు. వివాహేతర సంబంధానికి అడ్డు వస్తున్నారని పెంచిన తండ్రిని, తాళికట్టిన భార్యను హతమార్చాలని సురేష్ పథకం పన్నాడు. వీరిద్దరి అడ్డు తొలగిస్తే వివాహేతర సంబంధాన్ని ఇంకెవరూ ప్రశ్నించలేరని భావించాడు. ఈ క్రమంలోనే వివాహేతర సంబంధంపై మరోసారి భార్యాభర్తల మధ్య పెద్ద గొడవ జరిగింది. భార్యను ఇష్టానుసారం కొట్టిన సురేష్ అడ్డు వచ్చిన తండ్రిని చితకబాదాడు. వృద్ధుడైన సపావత్ రాజు దెబ్బలు తాళలేక స్పృహ కోల్పోయాడు. మౌనిక ఇరుగు పొరుగు వారిని పిలవడానికి బయటకు పరిగెత్తింది. అయినా కసి చల్లారని సురేష్ తండ్రిని చంపేశాడు.
అయితే నువ్వు అట్లా ఎందుకు అంటున్నావు ఆమెను, నేను ఎటన్నా పోతా, నేను ఎటు వెళ్ళిపోతున్నా అనేసిగా ముక్కు కాళ్ళతో ఇట్లా ఇక్కడనే కొడుతున్నాడు సార్. ఇక్కడనే కొట్టి కొట్టి కాళ్ళతో చేతులతో బాగా కొట్టిండు. ఈ ఉయ్యాలలో ఉర్రేసి వెళ్ళిపోయిండు. మళ్ళా అతనే వచ్చి తీసిండు. నేను ఇంట్లో పడుకొని ఉన్నా, లేపిండు. అయితే చూసేసరికి మా మామయ్య చనిపోయిండు.
భార్యాభర్తలు ఇద్దరు గొడవ పడుతూ ఉంటుంటారు. భార్యను కొడుతూ ఉంటుంటే ఎందుకు కొడుతున్నావు అని మందలిచ్చి అది చేసినందుకు ఆ అమ్మాయితోటి అక్రమ సంబంధం పెట్టుకొని భార్యను ఎందుకు కొడుతున్నావు అనే ఉద్దేశంతో అడిగితే వీళ్ళే ఆమెకు సపోర్ట్ చేస్తున్నారు, నా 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 అక్రమ సంబంధానికి అడ్డుగా ఉంటున్నారని చెప్పి చంపాలనే ఉద్దేశంతో తండ్రిని ఛాతిలో పిడిగుద్దులు గుద్దుతాడు. తర్వాత పక్కకే ఒక ఉయ్యాల ఉంటే దాన్ని చీర ఉంటే ఆ చీరతోటి గొంతు బిగిస్తాడు. అతను చనిపోయిన తర్వాత అక్కడి నుంచి పారిపోతాడు.
రాజు కుమార్తె ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుడిని వర్ధన్నపేట బస్టాండ్లో అరెస్టు చేశారు. ఆది నుంచి నిందితుడు సురేష్ ప్రవర్తన అనుమానాస్పదంగానే ఉండేదన్న బంధువులు కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు.
ఒక్కనాడు పోరుతో సంతోషం ఉంటలేడు. ఏ రోజైనా కొట్టుడు తిట్టుడు. మా అక్క బావ కష్టం చేస్తాడు, వాళ్ళని బెదిరించు, వాళ్ళని కొట్టుడు, పైసలు ఆడుకొని తినుడు. మా అక్క నాకు బండి కావాలి, నేను కష్టం చేయను, నేను వంగి కష్టం చేయను అని అంటే బండి ఆటో కొనిచ్చింది. పిల్లలైనా కూడా మా అక్కకు కొడతాడు, మా బావ కొడతాడు, మా కోడలికి కొడతాడు. ఇట్లా ఎందుకు చేస్తున్నావు అని ఎన్నో సార్లు పోలీస్ స్టేషన్ లో పెట్టినావు, పోలీస్ స్టేషన్ లో కొట్టినావు, పేద మనుషులను కొట్టినావు, అన్నిటికీ నడిచినావు. ఫోన్ చేసి పిన్ని పిన్ని మా అయ్య చచ్చిపోయింది నేను చంపినా అని చెప్పి ప్రారాయి.
మద్యానికి బానిసై చెడు సావాసాలు చేస్తూ సురేష్ పచ్చని తన కాపురాన్ని నాశనం చేసుకున్నాడు. పెళ్లై భార్యా పిల్లలున్న పరాయి స్త్రీ మోజులో పడి కన్న తండ్రినే హతమార్చాడు. చేసిన తప్పునకు ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నాడు.